నేను టూ అవర్స్ జపం చేయాలనుకున్నాను. నాకు వన్ అవర్ కంటే ఎక్కువ కూర్చోలేకపోతున్నా. నేను ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం ఎలా చేసుకోవచ్చు?
ఒక గంట సేపు మీరు సుస్థిరంగా కూర్చొని చేయొచ్చు.
చేయగలుగుతున్నాను.
చేసిన తర్వాత లేచి ఆసనం విదిలించకూడదు, అది అట్లే వండుకోకు. ఆసనం ఒక్కసారి విదిలిస్తే ఒక జాము సమయమన్నా గ్యాప్ తీసుకోవాలన్నారు.
అంటే ఆసనం చేయకూడదా?
తీయకూడదు. ఊ అను.
అట్లే ఉంచాలి.
ఇప్పుడు రెండు గంటలు నువ్వు చేయాలనుకున్నావు, నీ టార్గెట్ అది టూ అవర్స్ చేయాలనుకున్నావు. కానీ శరీరం వన్ అవర్ కూర్చోవడానికి సపోర్ట్ చేస్తుంది.
అది తిమ్మిర్లు వస్తుంది.
ఒక గంట చేసి పైకి లేవు, ఆసనం కదిలించకూడదు, అట్లే వండుకోకు. లేచి జర ఆట్లా మళ్ళాడు, అట్లా తిర్లాడు రావచ్చు. తిర్లాడడం వరకే. ఒకవేళ ఇది వచ్చింది ఇది వచ్చింది అన్నప్పుడు మళ్ళీ శుద్ధి చేసుకోవాలి. తాగకూడదు, ఏమి నీళ్లు తాగకూడదు, ఏం చేయకూడదు, ఎవరిని పలకరియకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, మౌనం. మళ్ళీ వచ్చి కూర్చొని చేయొచ్చు, కౌంట్ వస్తుంది. అది భేదమేం కాదు.
దాంట్లో
ఆ, మ- మ-
అంటే మామూలుగా మనం అంటే బ్యాగు పెట్టుకొని నడుచుకుంటా కూడా కొంత చేస్తారని అది వాస్తవేనా?
అది నామజపం, బీజమంత్రాలకు హక్కు లేదు.
అదే.
నామజపం, నామజపం నడుచుకుంటూ కూడా చేయొచ్చు. మాలని కొంచెం సీక్రెట్గా పెట్టుకొని మాలను నామజపం, బీజం ఎప్పుడైతే కలిసిందో మంత్ర బీజం, దానికి నడుచుకొని నిలబడి చేయడానికి అధికారం లేదు.
ఓకే.
ఒకవేళ నడుచుకుంటూ నిలబడి అధికారం చేయాలనుకునే వాళ్ళు చేయాలనుకునేడానికి అవకాశం ఉంటే ఆయన ఆల్రెడీ మంత్రాన్ని వశం చేసుకున్నవానికి హక్కు ఉంది.
అంటే మంత్రం
ఆధీనంలోకి వచ్చిన తర్వాత చేసుకోవచ్చు, రాకన ముందు అధికారం లేదు.
ఓకే. ఇంకొకటి మనము
ఎందుకు లేదు? ఎందుకు లేదు? దానికి ఒక వివరణ, దానికి ఒక తర్కం. సాధకుడు ఏ బీజాన్నైనా ఏ బీజమునైనా జపించేటప్పుడు ఆయన ప్రభావం, ఆ బీజం యొక్క ప్రభావం ప్ర ప్రథమంగా ఇప్పుడు ఇంతకుముందు స్వామి అన్నట్లు కుండలిని మీదే పడుతుంది. నిలబడితే కుండలిని జాగృతం అయితే లేదు, కుండలి మీద ప్రభావమే రాదు అసలు. కూర్చు కూర్చునేటటువంటి భంగిమ ఏదైతే ఉన్నదో దాని ద్వారానే ధారణ ఏర్పడుతుంది. అందుకే మంత్రశాస్త్రం ముందే చెప్పింది కూర్చొని చేయాలని.
మనం అంటే మంత్రం మన ఆధీనంలో ఉంటే నిలబడైనా అంటే మీరు గతంలో నాకు ఒకసారి పని చేసుకుంటా కూడా జపించవచ్చు అని అన్నారు.
మీరు పంచాక్షరి తీసుకున్నప్పుడు ఆంక్ష ఇచ్చిన,
నాకు అదే మంత్రాన్ని నేను జపిస్తున్నాను.
పంచాక్షరి ఇచ్చినప్పుడు మీకు ఆ రూల్, ఆ హక్కు ఇచ్చిన.
మన
ఎప్పుడైతే మనం బీజం తీసుకుంటామో శ్రీం హ్రీం ఠహ సహ సౌహు హుం ఫట్ ఇవన్నీ బీజములు.
ఇప్పటికీ అదే నేను.
అదే ఇవన్నీ బీజములు. వీటన్నిటికీ సంయుక్తమైన ధర్మం ఉంది. ఇవి ఆల్రెడీ పలుకుతున్నామంటే దానికి సంబంధించిన పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదకొండు ఈ కళలన్నీ కూడా సమీకరించడానికి దగ్గర అవుతాయి. ఒక్కొక్క ఒక్కొక్క బీజానికి కొన్ని కళలు ఉంటాయి నేచర్లో.
వాటికి సంబంధించిన లేయర్స్ అవి ఆటోమేటిక్ దగ్గరికి వస్తుంటాయి ఇట్లా తరంగాల రూపంలో. వాటికి అనుగుణంగానే దానికి నిడివి, దానికి నిడివికి తగ్గట్టు నియమం మనకిచ్చిర్రు.
అదే మనకు నాకు వచ్చి పంచాక్షరం అంటారు కదా, అప్పటి నుంచి నేను అదే జపిస్తున్నాను.
ఇప్పుడు ఓం నమో నారాయణాయ ఉంది, హరే కృష్ణ హరే రామ, ఓం నమ శివాయ, ఓం ఇంకా లేకపోతే శ్రీ గురు దత్తాత్రేయాయ నమః, లేకపోతే భవాన్యై నమః, దుర్గాయై నమః, లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి నామం, ఏ దేవిన ఇప్పుడు స్వామియే శరణమయ్యప్ప అంటారు అయ్యప్ప స్వామి, ఓం గణేశాయ నమః అంటారు.
ఓ
ఇవన్నీ ఉన్నాయి కదా సార్థక నామాలు ఇవి. ఇవి ఎలాగైనా జపించవచ్చు.
ఇవి ఓం సాంబశివ అది కూడా ఉందా?
శివనామాన్ని, శివ శివనామమును, శివ స్మరణను రెండింటిని కూడా ఉభయంగా చేయవచ్చు. కూర్చొని నిలబడి కూడా చేయొచ్చు, తప్పులేదు, ఏం తప్పు లేదు దీనికి.
అదే నాకు అంటే దాంట్లో ఏమన్నా
ఇది శాంతియుతం, సార్థకం, ఇవి రెండు కూడా. ఎప్పుడైతే ఈ బీజమంత్రాలు కలుగుతాయి, హ్రీం క్లీం, ఇవి ఇవి ఎందుకో కానీ కొంత ప్రౌఢానికి సంబంధించినవి.
ఓం పర్లేదు, ఓం పర్లేదు.
ఓం అనేది అత్యున్నతమైన సంయుక్తం, ఇది అత్యున్నతమైన, అది ఉత్తమమునకే ఉత్తమం. దానికి తప్పు లేదు, భేదం లేదు, అన్నిటికీ ఒప్పే. ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎప్పుడన్నా పలుకోవచ్చు. మోటుగా చెప్పాలంటే బ్యాచిలర్స్ చదవకూడదు, ఎందుకో కొంచెం ఓంకారం ఎక్కువ డోస్ పెరిగితే వైరాగ్యం తొందరగా వస్తుంది.
ఇంకోటి గురువారు
శక్తిపాత దీక్షలో ఓంకారము లేదు,
లేదు.
ప్రయాణంలో కూడా ఈ బీజాక్షరాల మంత్రం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక స్వామీజీ ఉండే, నిఖిలేశ్వర నందగిరి స్వామి, గిరి సాంప్రదాయం వాళ్ళది. ఆయనకు తీవ్రమైన వైరాగ్యం వచ్చింది. గురువులు ఉన్నారు పెద్దలు. ఈయనకి వైరాగ్యం ఉంటే సమాజంలో ఏమైపోతాడో ఎక్కడైపోతాడో అని చెప్పేసి వాళ్ళకి ఏం చేశారు, ఆశ్రమ శక్తిపాతానికి ఒక నియమం ఉంటుంది. ఇప్పుడు మనది నవాక్షర మంత్రం ఉందనుకోండి, ఆశ్రమం మూలనామం మన మన ఆశ్రమానికి మూల మంత్రం అది. ఈ నవాక్షర మంత్రాన్ని అక్షర లక్ష చేసి శక్తిపాతం చేస్తారు. అక్షర లక్ష, హా, అది కూడా ఇప్పుడు ఇది పీఠం, తూర్పు ముఖంగా ఉన్నది మన పీఠం.
గురువు
ఈ పీఠమునకు ఉత్తరాభిముఖంగా ప్రయాణిస్తూ ఉంటే తొలుత ఏ నది వచ్చునో ఆ నది జలము తెచ్చి దాంట్లో ఇది ఈ జలము తెచ్చిన తిథి ఈ పక్షం అమావాస్య. అమావాస్యలో జలగ్రహణం చేసిన తర్వాత శుక్లపక్షంలో దర్భసేకరణ చేయాలి. సహజంగా మొలిసిన తను దర్భలు తేవాలి. ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి పద్ధతులు. అలా తెచ్చి ఆశ్రమ మూల మంత్రము చేత అక్షర లక్ష జపము చేత ప్రతిష్ఠ చేస్తారు.
ఎంత ఉండదండి ఈ ధార్మిక సామ్రాజ్యము. అబ్బబ్బబ్బబ్బబ్బ! ఎన్నో ఉండయి దీంట్లో. పద్ధతి చెడింది. పద్ధతి చెడడం వల్ల దీన్ని రుచులు కోల్పోయిర్రు మన వాళ్ళు. అందుకే తంతు భేదం చేయరాదంట నేను. యథాతథముగా గనక మనం ఫాలోఅప్ చేయగలిగితే భావి తరాలకు దీని రుచులు అందుతాయి. మారుస్తారు, పిచ్చి పిచ్చి అనుభవాలను జత చేస్తారు, లేనిపోని వాళ్ళే చెప్తారు, ఏవేవో ఆ సెల్ఫ్ మైండ్ వాడతారంట.
ఇవన్నీ ఆన్లైన్లో అవే వస్తుంది.
ఆ!
అంత నియమం లేదు, ఏం లేదు.
నా బాధంతా అదే, నా బాధ నా పిచ్చంత అదే. యథాతథంగా ఋషులు ధారపోసిన విద్యను ఇయ్యండయ్యా, అవి యథాతథంగా భావితరాలకు అందుతాయి. హిందూయిజం మన కల్ట్, మన కల్చర్ వాస్తవం అని వాళ్ళు కూడా ఆస్వాదిస్తారు. ఏదో చెప్పుకుంటూ పిచ్చి కొడుకులు అదేం లేదు ఇది ఏం లేదని ఇట్లే దొబ్బుకుంటూనే పోతారు వెనక్కి కదా.
శ్రీమాత్రే నమః మంత్రం
అది సార్వజనికం, సార్థకం, ఎవరైనాను జపించవచ్చు. వృద్ధులు, అందులో వైధవ్యంలో ఉన్న స్త్రీలు, వివాహం కాని వాళ్ళు, వివాహమైన వాళ్ళు, అందరూ, దానికి ఏ విధమైన భేదం లేదు.
దేవి సాధక మంత్రం అంటే
దేవి సార్థక మంత్రం అంటారు. ఆ దేవి సార్థకం అనే దేవి సార్థక మంత్రం అనే నామం నేను పెట్టిన, బయట ఎవరు అన్నారు దాన్ని.
అవును.
ఎందుకు సార్థకం అనాల్సి వచ్చిందంటే నేను బాగా ఆలోచన చేసిన, ఇది ఇంత సార్థక్యంతో ఉన్నది కదా, సరే దీంట్లో బీజములు ఉన్నాయి, మూడేసి బీజములు ఉన్నాయి. మూడేసి బీజములు ఉన్నప్పటికీ శ్రీ మాత్రే నమః అన్న కాన్నే దీన్ని సార్థకంగా నేను నేను వర్ణించాను. అట్లా.
ఈ నవర్ణ మంత్ర జపం ఉంది కదా స్వామి, మేము రోజు ఎన్ని మాలలు నవర్ణ జపము ఎన్నిసార్లు ఎన్ని మాలలు చేయాలి రో రోజు? నా ఇప్పుడు ఏజ్ని బట్టి
దేవీ నవాక్షర మంత్రానికి మూలంగా, మూల ప్రామాణికంగా రోజుకు సాధకుడు వయసుతో ఉండి, వృద్ధుడిగా ఉండి, యవ్వనంలో ఉండి, అందులో స్త్రీ అయినా పురుషుడైనా శూద్రుడైనా మేలిమి జాతి వర్ణ సంక్రమణతో ఉన్నవాడైనను, బ్రాహ్మణుడైనను సద్బ్రాహ్మణుడైనను ఎవరైనను తొమ్మిది మాలలు చేయాలి ఒకరోజు.
రోజు ఉదయం తొమ్మిది సాయంత్రం తొమ్మిది సరిపోతుందా?
అంటే తొమ్మిది సంఖ్య కాదు, మాలలే తొమ్మిది జపం చేయాలి.
మొత్తం తొమ్మిది చెప్తాను.
అచ్చా అచ్చా.
నూట ఎనిమిది పూసలున్న మాల ఉంది కదా, తొమ్మిది సార్లు తిప్పేయాలి.
అవును.
ఆ ద్వారం తెరుపోప పిల్లి బయటికి పోతుంది.
ఇప్పుడు జపం ఎక్కువ అవుతుంది సార్. ఉదయం టూ థర్టీకి అట్లా కూర్చొని మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే ఫైవ్ థర్టీ క్లోజ్ చేసేసరికి అలా మూడు వేలు అవుతుంది.
ఇప్పుడు మీరు వయోధర్మంలో ఉన్నారు, తొమ్మిది మాలలు చేయని కోపిక లేదనుకోండి, మూడు మాలలు చేయాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మధ్యాహ్నం కుదరలేదు, సాయంకాలం కూసో, తప్పకుండా మూడు మాలలు తిప్పు.
లేదు ఉదయం టైం దొరికిందంటే మూడు మాలలు తిప్పు, ఇంకా డే మొత్తం హ్యాపీగా ఉండొచ్చు. దేవీ మంత్రం జపించే వాళ్ళకు ఒక నియమం ఉంటుంది మెయిన్. జ్యోతి దర్శనం, సువాసిని దర్శనం, గోవు దర్శనం, సాధు దర్శనం ఏ మారక చేయడం వలన ఆ జపము యొక్క ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. సాంకేతికమైనటువంటి సిమ్టమ్స్, శుభలక్షణములు.
మినిమం తొమ్మిది మాలలు చేయాలి.
అవంతకవే దర్శనాలు చేయాలి, లేకపోతే పక్కన ఆవు ఉంటే పోయి దర్శనం చేసుకోవాలి.
ఓళ్ళంత కోలు ఎట్లొచ్చి కంటే పడతారు, మనం పోయి దర్శనం చేసుకోవాలి.
రోజు చేసుకోవాలి స్వామి అట్లా.
ఒక్కొక్కటి ఇప్పుడు నేను ఉన్న దగ్గర ఒక ఆవు వస్తుంది.
చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
గురుగారు, నేను జపం చేస్తుంటే, అంటే నేను నిన్న ఉదయం ఇక్కడ జపం చేస్తాను. ఆ జపంలో నేను మొత్తం తడిచిపోయాను, అంటే ఏడిచి, అంటే నా కన్నీళ్ళు బాగా వచ్చినాయి. అంటే నాకు నా పితృదేవతలను గుర్తు చేసి వాళ్ళు ఏడిపిస్తున్నారా, లేకపోతే వారు అవతల వారు బాధపడి నాతో ఏడిపిస్తున్నారా?
పితృదేవతల ప్రభావం కొంతవరకే ఉంది. ఇట్లా జపం చేసేటప్పుడు ఆలయ ప్రాంగణం లోపల వాళ్ళ ప్రభావం రాదు, ఇంకెవరిదనే ఉండవచ్చు.
అంటే నేను అంటే నేను మా ఇంట్లో ఒకసారి మా ఇంట్లో జరిగింది, మా పొలంలో జరిగింది, ఇక్కడ జరిగింది, మా సూర్యాపేటలో
అక్కడ ఉంటే ఒకవేళ ఉండవచ్చు, ఎక్కడైతే మీ ప్లేస్ ప్రదేశం
ఉంది, ఇక్కడ కూడా అలా జరిగింది.
ఇక్కడైతే రారు వాళ్ళు.